హలో ఫ్రెండ్స్, ఇంటింటి రామాయణం సీరియల్ జూన్ 3rd ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. పల్లవి పని పట్టాలని డిసైడ్ అయిన శ్రేయ అత్త పార్వతి దగ్గర పంచాయతీ పెడుతుందన్నమాట. అత్తయ్య గారితో గొడవ దిగుతుంది పల్లవిని ఎలాగైనా తన అడ్డు తొలగించుకోవాలని చెప్పి శ్రేయ. అండ్ అలాగే ఈరోజు అవనీకి ఉద్యోగం వచ్చిందన్న విషయం కూడా ఇంట్లో చెప్తారనమాట. ఈరోజు ఎపిసోడ్లో జరిపోయింది ఇదేనండి. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం అనమాట. పల్లవి నాకు మీద గొడవ చేస్తుందని శ్రేయ గొడవ చేస్తుంది అనమాట. అవని అక్క తర్వాత నేనే కదా పెద్ద కోడల్ని, కానీ నాకు ఇంట్లో గౌరవం, గుర్తింపు, పెత్తనం ఏం లేవు అంటూ గొడవ చేస్తుంది శ్రేయ. ఇంకా దీనికి పల్లవి ఘాటు పెత్తనం అనేది ఒకళ్ళు ఇస్తే రాదు, నీ మనకున్న వాటి బట్టి వస్తుంది అని చెప్పేసరికి ఇంకా పల్లవికి ఘాటుగా సమాధానం చెప్పాలని శ్రేయ హట్ అవుతుంది. వెంటనే లోపలికి వెళ్ళి సూట్ కేసుతో బయటికి వస్తుంది. చూసిన పార్వతి అవాక్ అవుతుంది అనమాట. రా శ్రీ, మనం వెళ్ళిపోదాం, ఇంట్లో ఉండొద్దు, వెళ్ళిపోదాం పదా అంటుంది శ్రేయ. నువ్వు వెళ్ళు, కావాలంటే నేనైతే రాను అని శ్రీకర్ తేల్చి చెప్తాడు. నువ్వు వస్తావా రావా, నాకు ఇంట్లో చిన్నవాళ్ళ దగ్గర కూడా మర్యాద లేదు, నేను ఎందుకు ఇక్కడ ఉండాలి అని శ్రేయ గొడవ పడుతుంది అనమాట. అది చూసి పోతే పోవే పేడా పోతే అన్నట్లుగా లుక్ ఇస్తుంది పల్లవి. ఇదంతా చూసి కమల్ వెంటనే రూకో జరా సఫర్ కరో, ఒక్క నిమిషం ఆగండి అంటూ లోపలికి వెళ్తాడనమాట. శ్రేయ తను కూడా ఒక సూట్ కేసు తీసుకొచ్చి రా పల్లవి మనం పోదాం అంటూ చేయి పట్టుకుంటాడు. దీంతో పల్లవి షాక్ అయ్యి నేను రాను అంటుంది అనమాట. నేను రాను బాబు, అయినా నేను ఎందుకు రావాలంటే పల్లవి అడుగుతుంది. ఇంట్లోంచి మా వదిన్ని గెంటేసినప్పుడు, మా అవని వదిన్ని గెంటేసినప్పుడు ఎవరికి ఏ ప్రాబ్లం రాలేదు. అలానే మా చెల్లి వెళ్ళినప్పుడు మీకు ఇంట్లో వాళ్ళకి ఎవరికి ఏ ప్రాబ్లం రాలేదు. మా నాన్న వెళ్ళినప్పుడు ఏ ప్రాబ్లము రాలేదు. చిన్నపిల్ల ఆరాధ్య వెళ్ళిపోయినా కూడా ఎవరికి ఏమీ కాలేదు. అలానే ఇప్పుడు శ్రేయ వదిన వెళ్ళిపోతా అన్నప్పుడు ఎవరికి ఏం పట్టలేదు కనుక సమస్యకు కారణమైన నువ్వు వెళ్ళిపోయినా ఏం కాదు పదపోదాం అంటాడు కమల్. ఇక ఇదంతా చూసిన పార్వతి ఆపంటారా అని గట్టిగా అరుస్తున్నాడు. రే ఆపుతారా, ఇక మీరంతా లోపలికి వెళ్తారా లేదంటే నన్నే బయటికి పొమ్మంటారా, పోండి అందరూ లోపలికి అని పార్వతి గట్టిగా అరుస్తుంది అనమాట. ఇంకా అందరూ లోపలికి వెళ్ళిపోతారు. ఇక్కడ పక్క ఆఫీస్లో అవని అక్షయ్కి చెమటలు పట్టిస్తూ ఉంటుందన్నమాట. అక్షయ్ పక్కనే కూర్చొని ఫైల్ తిరిగేస్తుంది. ఇంతలో ఆఫీస్ బాయ్ వచ్చి కాఫీ అవనీకి ఇస్తాడు. అంటే నాకు లేదా అన్నట్లుగా లుక్ ఇస్తాడు అనమాట అక్షయ్. మీకు కూడా తెమ్మంటారా సార్ అని అడిగితే అక్కర్లేదు అన్నట్లు సైగ చేస్తాడు. ఇంతలో ఎంప్లాయ్ వచ్చి సార్ ఆడిట్ ఫైల్ అవని మేడంకి ఇవ్వాలా మీకు ఇవ్వాలని అడుగుతాడు అనమాట. ఆవిడకే ఇవ్వండి అంటే ఇస్తారు. ఇంకా వాటిని తిరిగేస్తూ ఇదేంటి ఫైల్ ఇంకా కంప్లీట్ అవ్వలేదు, అన్నీ తప్పులే ఉన్నాయి, సరి చేయండి, పాత ఫైల్స్ ఎందుకు పెండింగ్ ఉంచారో సరి చేయండి మిస్టర్ అక్షయ్, ఇది లాస్ట్ ఇయర్ ఫైల్ కదా, ఇప్పటివరకు పెండింగ్ ఎందుకు ఉంది, ఎందుకు ఇది క్లియర్ చేయలేదు, ఇది వెంటనే చేసి నాకు అప్డేట్ చేయండి అంటూ ఆర్డర్ చేస్తుంది అనమాట అవని. ఇంకా అవని అలా మాట్లాడేసరికి అక్షయ్కి చాలా కోపం వస్తుంది అనమాట. నాకు మనశ్శాంతి లేకుండా చేయడానికి కదా ఇక్కడికి వచ్చావా, నీ మొహం చూడటం ఇష్టం లేక నేను జాబ్లో తీసేశాను, ఇప్పుడు మా నాన్న నీ గుప్పెట్లో ఉన్నాడని నా నెత్తి మీద ఎక్కి తైతక్కలాడుతున్నావా అంటూ అక్షయ్ గొడవ చేస్తాడనమాట.
ఈ మాటలకి అంతే సమాధానం ఇస్తుంది అవని. చూడండి మిస్టర్ అక్షయ్, మీరు పర్సనల్ విషయాలు సమస్యల్లో పడి ఆ ఫ్రస్ట్రేషన్ వర్క్ మీద చూపిస్తున్నారు. నేను మాట్లాడేది ఫైల్ గురించే. లేదు మీరు నాతో పర్సనల్గా ఏమైనా మాట్లాడాలనుకుంటే సాయంత్రం మా ఇంటికి రండి అంటుంది అవని. నాకు అవసరం లేదు, నాకు మీ ఇంటికి రావాల్సిన అవసరం లేదంటే నీళ్ళు తాగుతాడు అక్షయ్. ఇంకా అవని దెబ్బకి ఒకటే నీళ్ళు, 3 చెరువులు నీళ్ళు తాగడం అంటే ఏంటో చూస్తాడనమాట అక్షయ్. ఇంకా మళ్ళీ ఇటు పక్క ఇంట్లో పార్వతి అత్తయ్య గారికి మసాజ్ చేస్తూ కాకపడుతున్నమాట పల్లవి. ఏంటి అత్తయ్య గారు ఇంత సడన్గా చెయ్యదు తిమ్మిరెక్కింది అత్తయ్య అని అడుగుతుంది అనమాట. అప్పుడప్పుడు అలా అవుతుందిలే అమ్మ పర్లేదు అంటుంది. పల్లవి మనసులో అనుకుంటుంది అనమాట, మొగుడు కూతురు అందరూ ఇంటి నుంచి పోతే తిమ్మిరి కాక ఏమొస్తుంది అని మనసులో అనుకుంటుంది అనమాట పల్లవి. అప్పుడే శ్రేయ రాగానే, అమ్మ శ్రేయ నాకు ఒక స్ట్రాంగ్ కాఫీ పెట్టు అంటుంది పార్వతి. దీనికి ఒకరికి పల్లవి విన్నావుగా, పోయి కాఫీ పెట్టుకొని తీసుకురా అని శ్రేయ ఆర్డర్ వేసింది అనమాట. ఏంటి నేను ఎందుకు పెడతానని పల్లవి రైజ్ అవుతుంది అనమాట. ఈ ఇంట్లో అన్నీ నాకే ఉన్నాయి, అధికారం పెత్తనం గుర్తింపు అన్నావుగా, పోయి కాఫీ పెట్టని శ్రేయ కౌంటర్ వేస్తుంది అనమాట. ఇంకెళ్ళి వీళ్ళు గొడవ జరుగుతుంటే కమల్ స్వీట్ బాక్స్ పట్టుకొని వస్తాడు. ఏంటి అందరు ఇక్కడే ఉన్నారా, మళ్ళీ అలా ఒకరికి చెప్పే పని లేకుండా అందరూ ఒకచోటే ఉన్నారనమాట. ఏ ముందు మీ గొడవ ఆపండి, అందరికీ ఒక గుడ్ న్యూస్ అంటాడు కమల్. దీంతో ఏంట్రా అని పార్వతి అడుగుతుంది. లేదు అందరికీ ఒకేసారి చెప్తా, చిన్నన్న ఏడంటే లోపల ఉన్నాడు అంటాడు. అన్నయ్య రా అందరికి రాగానే కమల్ స్వీట్లు చేతికిస్తాడనమాట. వాళ్ళు పట్టుకొని కూర్చొని స్వీట్ ఇచ్చింది పట్టుకోవడానికి తినటానికి ముందు తినండి అంటాడు. అప్పుడు ఆ స్వీట్ న్యూస్ చెప్తా నాకు కమల్ అనేసరికి అందరూ స్వీట్లు నోట్లో పెట్టుకుంటారు. అలా పెట్టుకోగానే అవనీ వదినకి మన ఆఫీస్లోనే మంచి ఉద్యోగం వచ్చిందని కమల్ చెప్తాడు. ఆ మాట వినగానే పార్వతి, పల్లవి, శ్రేయ నోట్లో స్వీట్ ఊసేస్తారనమాట. అంతేకాదు అవనీ వదినకి అక్కడ వచ్చిన ఉద్యోగం ఏంటో తెలుసా, అన్నయ్యతో సమానమైన పవర్స్ హోదా ఉన్న ఉద్యోగం అంట. అంతేకాదు 2-3 అధికారాలు వదినకే ఎక్కువ అంటారు కమల్ బలి చెప్తాడనమాట. ఈ మాటలు వినగానే పల్లవి, పార్వతి, శ్రేయాలకు మైండ్ బ్లాక్ అయిపోతుంది. ఇక శ్రీకర్ అయితే సూపర్ న్యూస్ చెప్పావరా, చాలా హ్యాపీగా ఉంది అంటాడు. అయినా ఈ వార్త వినగానే మీకు పొలమారిందంటే పక్క పల్లవికి ఆ తిన్న స్వీటు దగ్గేసి పొలమారినట్టు యాక్షన్ చేస్తుంది అనమాట. అవని వదిన ఆ స్థానంలో డైరెక్ట్గా చూస్తే ఏమైపోతారో ఉండండి అంటే అవనికి వీడియో కాల్ చేస్తాడనమాట కమల్. ఇంకా వీడియో కాల్ లిఫ్ట్ చేసి హాయ్ కన్నయ్య అంటూ హ్యాపీగా మాట్లాడుతుంది అనమాట అవని. హాయ్ వదిన, నీకు మన ఆఫీస్లో అంత మంచి ఉద్యోగం వచ్చినందుకు మేమంతా చాలా హ్యాపీగా ఉన్నాం, కంగ్రాట్స్ వదిన అంటూ కమల్ అంటాడు. శ్రీకర్ కూడా వచ్చి కంగ్రాట్స్ చెప్తాడు. కంగ్రాట్స్ వదిన అంటాడు అనమాట. ఇదంతా చూసి పార్వతికి ఒళ్ళు మండిపోతుంది. ఆఫీస్లో డెకరేషన్ చేసే స్థాయి నుంచి ఫైల్స్ మీద సంతకం చేసే స్థాయికి నువ్వు వెళ్ళినందుకు చాలా గర్వంగా ఉంది వదిన, నేనే కాదు ఇంట్లో అందరూ చాలా హ్యాపీగా ఉన్నారని కమల్ చెప్తాడు. అవునా సరే అందరినీ అడిగానని చెప్పు అంటూ అవని ఇంకా రెచ్చగొడుతుంది అనమాట. సరే వదిన నీకు చాలా పనులు ఉంటాయి కదా మళ్ళీ చేస్తాలే అని కాల్ కట్ చేస్తాడు కమల్. వీళ్ళందరూ చెప్పలేదేంటి అని అనుకుంటున్నావా, వీళ్ళందరూ కూడా చెప్పాలని నోట్లో స్వీట్లో నీళ్ళు అందుకే చెప్పలేదని కవర్ చేస్తాడనమాట. కాల్ కట్ అవగానే పల్లవి గొడవ చేస్తుంది. అత్తయ్య అవని దగ్గర ఏం లేనప్పుడే మనల్ని 3 చెరువులు నీళ్ళు తాగించింది, ఇప్పుడు నిర్ణయాధికారాలను తన చేతిలోకి వెళ్ళిపోయి ఫైల్స్ మీద సంతకాలు పెట్టే ఉద్యోగం వచ్చిందంట, ఇక ఇప్పుడు మన కుటుంబాన్ని కంపెనీ రోడ్డును పడేస్తుందేమో భయంగా ఉంది అత్తయ్య అంటూ పల్లవి అంటుంది అనమాట.
ఇక ఈ మాటలు విని మా వదిన ఏం అలాంటిది కాదు, అలాంటిది అయితే తనని గెంటేసినప్పుడే అలాంటి పని చేసేది, మనల్ని రోడ్డు మీద ఉంచేది. నువ్వు అలాంటి నెగిటివ్ థింకింగ్ ముందు మాని, ఒంటికి 100 జబ్బులున్నా తగ్గిపోతాయి కానీ మెదడుకి ఒక నెగిటివ్ థింకింగ్ ఉంటే మాత్రం కష్టమని ముందు అది మాని అంటే కమల్ వాయించేస్తాడనమాట. ఇక ఈ న్యూస్ తెలియగానే వాళ్ళ నాన్నగారు చక్రధర్ని కలవడానికి పరుగో పరుగని వెళ్తుంది అనమాట పల్లవి. డాడీ అసలు నువ్వు చెప్పింది ఏంటి, ఇక్కడ జరుగుతున్నది ఏంటి, నా కుటుంబాన్ని రోడ్డును పడేస్తా, వాళ్ళ కంపెనీని లాస్ట్లోకి నెట్టేస్తా అని చెప్పావు, కానీ అక్కడ అంతా రివర్స్లో జరుగుతుంది అంటుంది పల్లవి. అసలు ఏం జరిగిందమ్మా అని చక్రధర్ అడగడంతో అవనికి ఎలాంటి ఉద్యోగం వచ్చిన విషయం చెప్తుంది అనమాట. ఇది విని చక్రధర్ గట్టిగా నవ్వుతాడు. ఏంటి డాడీ నీకు బుర్ర పనిచేయడం లేదా, లేక మైండ్లో నరాలు కట్ అయిపోయాయా? అవని చైర్పర్సన్ అయింది అసలే దానికి తెలివితేటలు ఎక్కువ, ఇప్పుడు కంపెనీకి లాభాలు తెచ్చిపెడితే అందరూ దాన్ని గుప్పెట్లోకి వెళ్ళిపోతారంటే పల్లవి కంగారు పడుతుంది అనమాట. అది కాదమ్మా, అవనికి ఇప్పుడు వచ్చిన ఆ స్థానం అదృష్టం నువ్వు అనుకుంటున్నావు, కానీ అదే తనకి దురదృష్టం అవుతుంది. ఎందుకంటే అవనిని ఇరికించడానికి ఇదే మంచి సమయం అంటే ఏదో ప్లాన్ చెప్తాడు చక్రధర్. ఇది వినగానే పల్లవి హ్యాపీగా ఫీల్ అవుతుంది అనమాట. అవని బాస్ అయిందని వినగానే చాలా టెన్షన్ పడ్డాను డాడీ, కానీ ఇప్పుడు నువ్వు చెప్పింది విన్నాక కాస్త ప్రశాంతంగా ఉంది, అవనిని ఇరికించి రోడ్డును పడేస్తాడు పల్లవి మురిసిపోతుంది అనమాట. ఇంకో పక్క ఆఫీస్లో పని కంప్లీట్ అయిపోయిన తర్వాత అక్షయ్ ఇంటికి వెళ్ళడానికి బయటకు వస్తాడు. అయితే అక్షయ్ కారు సర్వీసింగ్ ఇచ్చినట్టు డ్రైవర్ చెప్తాడు. డ్రైవర్ని అడిగితే సర్వీసింగ్ ఇచ్చాను సార్ అంటాడు. సరే మరో కారు రమ్మంటే ఇది అవని గారి కోసం పెట్టిందని చెప్తాడు అనమాట. పర్లేదు మీరు కూడా అందులో రావచ్చు అని చెప్తుంది అనమాట. నీకోసం ఇచ్చిన కారులో నేను రానని అక్షయ్ అంటాడు. అది నా కారు కాదు, కంపెనీ ప్రొవైడ్ చేసింది, నన్ను మీరు కొలీగ్ అనుకుంటే అందులో రావచ్చు, లేదు భారీగా ఫీల్ అయితే రాకండి అని ఫిట్టింగ్ పెడుతుంది అనమాట అవని. దీంతో లేదు నేను అసలు భారీగా ఫీల్ అవ్వడం లేదు, అయితే మరి కారు ఎక్కండి అనగానే కారు ఎక్కుతాడు అక్షయ్. ఇంకా వీళ్ళు హీరోతో సీరియల్ అయిపోయింది. కమింగ్ అప్లో ఏం చేస్తారంటే వీళ్ళ పల్లవి అండ్ వాళ్ళ నాన్న కలిసి ఇద్దరు కుట్ర చేస్తారనమాట. అవని దగ్గర ఒక డీల్ వస్తుంది. దీంతో రాజేంద్ర ప్రసాద్కి ఫోన్ చేసి ఆ డీల్ గురించి చెప్తుంది. సరే అమ్మ సైన్ చేస్తే ఆ పేపర్లు తీసుకున్నా అని రాజేంద్ర ప్రసాద్ గారు అంటారు. దీంతో కారులో ఇంటికి బయలుదేరుతుంది అవని. మధ్యలో మెడికల్ షాప్కి వెళ్తుందనమాట. ఇదే మంచి సమయం వెనకాల ఫాలో అయిన పల్లవి అవని కారులో నుంచి అసలు పేపర్లు తీసి వేరే డాక్యుమెంట్స్ పెట్టేస్తుంది. వెంటనే వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళి నువ్వు చెప్పినట్లే చేశాను డాడీ, ఈ ఒక్క సంతకంతో వాళ్ళ జాతకాలే మారిపోతాయని చక్రధర్ పల్లవి ఇద్దరు సంకలు గుద్దుకుంటారనమాట. మరి చూద్దాం పల్లవి అవని వీళ్ళు చేసే కుట్రను కనిపెడుతుందా లేదంటే ఇరుక్కుంటుందా. లాస్ట్ టైం కూడా ఆస్తి పేపర్లు అప్పుడు ఇలాగే ఇరుక్కుంది కదా, మరి ఈసారి కూడా అలాగే ఇరుక్కుంటుందా లేదంటే బయటపడుతుందా అనేది రేపు ఎపిసోడ్లో చూద్దామండి. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.